ఓం గం గణపతయే నమః. అందరికీ నమస్కారం. నేనండి మీ సౌమ్య. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం. ఇవాల్టి వీడియోలో గణేశ మంత్రాలు, గణేశుని మంత్రాలు, శ్లోకాలు పఠిస్తే అన్ని లాభాలే. వినాయకుడిని ప్రసన్నం చేసుకుంటే జీవితంలో మంచి బుద్ధి జ్ఞానాలు, కార్యసిద్ధి, గొప్ప విజయం, సిరి సంపదలు సొంతమవుతాయని భక్తుల నమ్మకం. మరెందుకు ఆలస్యం, పూర్తి వీడియో చూసి గణేష శ్లోకాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి గణేశుడిని ప్రసన్నం చేసుకునేందుకు ఇక్కడ కొన్ని మంత్రాలు, శ్లోకాలు అందిస్తున్నారు. వినాయకుడిని పూజించేటప్పుడు ఏ శ్లోకాలు తప్పక పఠించాలో చూద్దాము. భాద్రపద మాసంలో వచ్చే మొదటి శుక్ల చతుర్థిని హిందువులు గణేష్ చతుర్థి లేదా వినాయక చవితిగా జరుపుకుంటారు. గణేష పురాణం, స్కంద పురాణాల ప్రకారం గణేశుడు ఈ రోజునే జన్మించాడని ప్రతీతి. భారతదేశంలో అత్యంత వైభవోపతంగా 10 రోజుల పాటు గణేష మహోత్సవాలు జరుగుతాయి. గణేశుడు భక్తజనులకు ఎంతో ఇష్టమైన దైవం. శివ పార్వతుల తనయుడిగా కాకుండా జ్ఞానం, బుద్ధి, విజయం, సిద్ధి, శ్రేయస్సు, వృద్ధిలకు అధిపతిగా గణేశుడు ప్రసిద్ధి. సకల విఘ్నాలను తొలగించే దేవుడిగా, దేవతలందరిలో తొలి పూజలు అందుకునే విఘ్నేశ్వరుడిగా, గణాలన్నింటికీ అధిపతి గణపతిగా గణనాథుణ్ణి కొలుస్తారు. ప్రతి హిందువు ఇంట్లో గణేశుడి ప్రతిమ లేదా చిత్రం ఉంటుంది. గణేశుడు తల ఏనుగు రూపంలో ఉంటుంది. ఈ ఆకారంతో గణపతి దేవతలందరిలో సుస్పష్టంగా గుర్తించవచ్చు. అందుకే గజాననుడిగా కూడా పిలుస్తారు. ఇలా ఆయన సాక్షాత్కరించే రూపం, గుణగణాల ఆధారంగా అనేక పేర్లు ప్రాచుర్యంలో ఉన్నాయి. శివ పురాణం ప్రకారం గణేశునికి శుభ్ లాభ్ అనే ఇద్దరు కుమారులు ఉన్నారు. అంటే వీరు శుభం లాభానికి ప్రతీకలు. వీరిలో రిద్ధిదేవి కుమారుడు శుభ్ కాగా సిద్ధిదేవి కుమారుడు లాభ్ అని పురాణాల్లో ఉంది. అందుకే దేవతలందరిలో ఒక్క వినాయకుడిని ప్రసన్నం చేసుకుంటే జీవితంలో మంచి బుద్ధి జ్ఞానాలు, ఎలాంటి ఆటంకాలు లేని కార్యసిద్ధి, తద్వారా మహోన్నత విజయం, ఎనలేని సంపదలు జీవితంలో సొంతమవుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం.
మరి గణేశుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఇక్కడ వినాయక శ్లోకాలు, మంత్రాలు జాబితాలో ఉన్నాయి. మీరు గణపతిని శుద్ధ మనసులతో ఆరాధిస్తూ ఈ మంత్రాలను జపించండి. మీకు సకల శుభాలు, లాభాలు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి. శుభం చేకూర్చే గణేశ మంత్ర యావది అంటే వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఈ మంత్రం అందరికీ తెలిసిందే. ఈ మంత్రం మీరు పఠిస్తే మీకు శుభం చేకూర్చే మంత్రం అంటారు దీన్ని. దీన్ని తప్పక పఠించండి. ఇంకొకటి రెండవది ఆశీర్వాద మంత్రం. గజాననం భూతగణాది సేవితం కపిత్త జంబు ఫలసార భక్తితం ఉమాసుతం శోక వినాశకరణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. మూడవ మంత్రం మూల మంత్రం, శక్తి కోసం ఈ మంత్రం. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద్ సర్వజన్ జన్మై వశమనయే స్వాహ. తత్పురుషయే విద్మహే వక్రతుండయే ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం శాంతిః శాంతిః శాంతిః. నాలుగవది సిద్ధి వినాయక మంత్రం. ఓం నమో సిద్ధి వినాయకాయ సర్వకార్యకర్తే సమస్త విఘ్న ప్రశమ్నం సర్వార్జై వశ్యకరణాయ్ సర్వజన్ సర్వస్త్రీ పురుష ఆకర్షణాయం శ్రీం ఓం స్వాహ. ఇంకొక మంత్రం గణేశ గాయత్రి మంత్రం. ఓం ఏకదంతాయ విద్యామహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఈ శక్తివంతమైన మంత్రాలు నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, మీరు చూసి కూడా నిదానంగా చెప్పుకోవచ్చు. నేను ఏదైనా తప్పుగా చెప్పి ఉంటే నన్ను క్షమించండి. ఈ శక్తివంతమైన ఈ గణేశ మంత్రాలు పరిశుద్ధమైన ఆలోచనలతో ధ్యాన ముద్రలో మనస్సులో పఠించడం లేదా జపించడం ద్వారా అనుకున్న పనులు సకాలంలో పూర్తవుతాయి. బుద్ధి జ్ఞానం పెరుగుతుంది.
విజయం వరిస్తుంది, సంపదలు పెరుగుతాయి. జీవితంలో ఉన్నత స్థితికి ఎదిగేందుకు మీలో సానుకూల శక్తిని కూడా నింపుతాయి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటుందని నేనైతే అప్లోడ్ చేస్తున్నాను. మీకు కానీ నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అందరికీ కూడా వీడియోస్ చూసి ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. మరొక మంచి వీడియోతో కలుద్దాం.